Hi guys, welcome to Ruthvi Talks. ఈరోజు వ్లాగ్ ఏంటంటే what we eat in a day అనమాట. మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా టిఫిన్, లంచ్, డిన్నర్ ఏం తింటారో చూపిస్తాను ఈ వీడియోలో. ఇదైతే మా జీవన్కి టిఫిన్కి రెడీ చేస్తూ ఉన్నాను అనమాట. మార్నింగ్ స్కూల్కి వెళ్ళిపోతాడు కదా, సో పీనట్ బటర్ అయితే నేను ఇంట్లో తయారు చేస్తాను, దాని దాని గురించి అనమాట ఇది. ఫస్ట్ ఏమో పల్లీలు తీసుకోవాలి, మనకి ఇష్టం వచ్చిన క్వాంటిటీ తీసుకోవచ్చు, మన ఇష్టం. తక్కువగా ఉంటే తక్కువ తీసుకోండి, ఎక్కువగా ఉంటే ఎక్కువ తీసుకోండి. పల్లీలు ఏమో తీసుకొని బాగా వేయించుకోవాలి. పొట్టంతా తీసేసుకొని బాగా మిక్సీలో మంచి పేస్ట్ లాగా చేసుకోవాలి. ఎట్లా చేసుకోవాలి దాని దాంట్లోంచి ఆయిల్ బయటికి రావాలన్నమాట. సో ఆయిల్ అంతా బయటకు వచ్చాక బాగా మిక్సీ చేసుకొని దాంట్లో కొంచెం బెల్లము, నేను నెయ్యి వేసాను, మీ ఇష్టం ఆయిల్ కూడా వేసుకోవచ్చు. సో అలా పేస్ట్ లాగా చేసుకుని ఇలాగ బ్రెడ్ పైన స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట నీట్గా. ఇలా శాండ్విచ్ లాగా పెట్టుకొని తినేయచ్చు, మన ఇష్టం. ఒక బ్రెడ్ పైన వేసుకోవచ్చు, లేకుంటే రెండు బ్రెడ్ పైన కూడా వేసుకోవచ్చు. ఇదైతే మా జీవన్కి టిఫిన్ అనమాట. ఈరోజు మేము కూడా అందరం అదే తిన్నాం టిఫిన్. సో టిఫిన్ అయితే అయిపోయింది. మధ్యాహ్నం లంచ్ ప్రిపేర్ చేయాలి కదా. లంచ్కి ఏమో నేను కాలీఫ్లవర్ చేస్తున్నాను. గోబీ అని కూడా అంటారు అనమాట, ఇటు సైడ్ గోబీ అని అంటారు మ్యాక్సిమం అందరూ, ఏం సబ్జీ చేసినా అంటే. సో ఇలా కాలీఫ్లవర్ అయితే కట్ చేసేసుకొని ఫస్ట్ వేడి నీళ్ళు వేసి పెట్టేసుకున్నాను అనమాట. వేడి నీళ్ళు వేసుకుంటే ఏదైనా పురుగు ఉన్నా పోతుంది. మ్యాక్సిమం అలాగే చేస్తాను నేను ఎప్పుడైనా కూడా. సో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అవన్నీ వేసేసుకొని అవి బాగా ఫ్రై అయ్యాక టమాటోస్ అవన్నీ వేసుకుంటాను. టమాటోస్ కూడా ఫ్రై అయ్యాక ఇలాగ కాలీఫ్లవర్ అంతా వేసేసుకొని గరం మసాలా, కారం అన్నీ వేసేసుకొని మసాలా అంతా కుక్కర్ మూత పెట్టేసుకోవాలి. కుక్కర్లో పెట్టేసుకున్నా ఏంటి అనుకోవద్దండి, నేను విజిల్ పెట్టాను. నార్మల్గా విజిల్ వచ్చేదాకుండా ఆఫ్ చేస్తాను, విజిల్ కూడా రానివ్వను. సో చూసారా, ఇక్కడ విజిల్ పెట్టకుండానే అదేం మ్యాష్ అవ్వలేదు, కాలీఫ్లవర్ ఏమో బాగానే ఉంది. మీరు చూసినట్టయితే ఇలాగైందనమాట కర్రీ. ఎక్కువ వాటర్ పోసుకోకూడదు. సో ఇలా గ్రేవీ లాగా అవుతుంది. మ్యాక్సిమం కుక్కర్లోనే చేస్తాను, ఫస్ట్ నుంచి అలాగ అలవాటైందనమాట. మా అమ్మ కూడా అలాగే చేస్తుంది కదా, సో నాకు అదే అలవాటైంది. కానీ మెత్తగా చేయను, విజిల్ పెట్టను, ఊరికి అలా మూసి పెట్టేస్తాను అంతే కుక్కర్ మూత. సో ఇలాగ అవుతుంది కర్రీ. సో ఈ ఐస్ క్రీమ్ ఏంటంటే మా జీవంత్ ఐస్ క్రీమ్ కావాలి కావాలి అన్నాడు. సో ఐస్ క్రీమ్ తెచ్చాను. చాలా నుంచి అడుగుతున్నాడు, స్కూల్ నుంచి రాగానే ఐస్ క్రీమ్ తింటాడని ఐస్ క్రీమ్ తీసుకొచ్చాను. సో ఇక్కడేమో వ్యాన్ ఏమో వస్తుందన్నమాట, ఇలా స్కూల్ వ్యాన్. స్కూల్ వ్యాన్ వచ్చాక అదిగోండి మా జీవంత్ కూడా దిగుతున్నాడు పిల్లలందరితో పాటు. చూసారా, ఇక్కడ ఫస్ట్ పిల్లలందరూ దిగుతున్నాడు, మా జీవంత్ కూడా వస్తాడు. వచ్చి అమ్మ అంటాడు, వచ్చి ఉరుక్కుంటూ. చూసారా ఇక్కడ వస్తున్నాడు. ఇక్కడ వచ్చి తొందరగా వచ్చినావే అంటున్నాడు. వీడియో తీస్తుంటే ఎందుకు వీడియో తీస్తున్నావు అంటున్నాడు. తొందరగా రావాలి ఆ బస్సు వచ్చే లోపే, లేకపోతే లేట్ అయితే ఎందుకు లేట్ అయిందని కూడా అంటాడు. సో ఇక్కడేం బ్యాగ్ ఇయ్యి అంటున్నాడు అనమాట. చెమటకు చిరాకు వస్తుంటుంది కదా అక్కడ లోపల వ్యాన్లో కూర్చొని, అందుకే బ్యాగ్ ఇచ్చేసినాడు.
ఇంటికి వచ్చాకేమో అన్నం పప్పు చేశాను వీళ్ళ కోసమని సపరేట్ కొంచెం పప్పు చేశాను. అసలు పప్పులో కారమే ఉండకూడదు, అందుకే అందుకే వీళ్ళకి సపరేట్గా చేశాను అనమాట. మళ్ళీ ఏ ఫుడ్ పెట్టినా తింటారు స్పైస్ లేకుండా. అదే ఏ కర్రీలో అయినా కానీ ఏ కర్రీ చేసినా తింటారు, అదే కారం ఉండకూడదు. సో ఈవినింగ్ స్నాక్స్కి ఏమో ఇలా మొక్కజొన్న తెచ్చాను అనమాట. కనిపించింటే మొన్న అక్కడ బయట షాప్లో కనిపించింటే తెచ్చాను. చాలా రోజులు అవుతుందని తినక. అసలు మా సైడ్ మన సైడ్ బాగా దొరుకుతాయి కదా, ఇక్కడేమో దొరకవు, చాలా రేర్ అనమాట. అన్నీ మన సైడ్ లాగా దొరకవు కదా. సో దొరికినాయని తీసుకొచ్చినాను ఈవినింగ్ స్నాక్స్ లాగా బాగుంటాయని. అలా ఉప్పు వేసి ఉడకబెట్టాను అనమాట. సిక్స్ సెవెన్ విజిల్స్ పెట్టాను, బాగా ఉడికిపోయినాయి. ఇలా మెత్తగా ఉడికిపోయినాయి అనమాట. తీసేసి ఒలుస్తున్నాను. ఇక్కడ మా రుచికి తినడానికి ఇబ్బంది కదా, అందుకే ఒలుస్తున్నాను. మీరు ఎంతమంది ఇలాగ ఈ ట్రిక్ పాటించి ఒలిచే వాళ్ళు ఉన్నారు? ఇలా మా అమ్మ చెప్పింది అనమాట, ఇలా ఒలుచుకుంటే ఈజీగా వచ్చేస్తాయని. ఫస్ట్ ఒక లైన్ ఒలిచి తర్వాత ఇలా నీట్గా ఒలిచేసుకుంటే అన్నీ వచ్చేస్తాయి అనమాట. సో మొక్కజొన్న ఒలచడం కూడా ఒక ట్రిక్ అనమాట. అది ఇప్పుడైతే మిషన్స్ కూడా వచ్చేసినాయి అనుకోండి, మిషన్స్ కూడా వచ్చేసినాయి. కార్న్ పీలింగ్ మిషన్ అని, అలాగే ఫ్రూట్ పీలింగ్ మిషన్స్ అని అన్ని మిషన్స్ ఏమో వచ్చేసినాయి. కానీ మనం కొంచెం ఎక్సర్సైజ్ ఉండాలి కదా అన్నిటికీ. సో ఇలాగైతే ఈవినింగ్ బ్యాట్ బాల్ ఆడుతున్నాం అనమాట. మా రుత్వి ఏమో బ్యాట్ బాల్ ఆడుతుంది ఇక్కడ, అస్సలు ఒప్పుకోదు, కంపల్సరీ కొద్దిసేపు ఆడాల్సిందే దాంతో. ఇక్కడేమో వాళ్ళ అన్న తెచ్చుకున్నాడని పోయినసారి బ్యాట్ బాల్ ఇది కూడా తెచ్చుకుంది బ్యాట్ బాల్.
సో ఈవినింగ్ డిన్నర్.
డిన్నర్లోకి ఏమో ఎగ్ కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. పోయినసారి చికెన్ తెచ్చుకోలేదన్నమాట, ఏకాదశి అని చెప్పాను కదా. సో ఇలాగేమో ఎగ్స్ చేస్తున్నాను అనమాట. ఇలా చికెన్ తినాలనిపిస్తుంది అంటే చికెన్ తెచ్చుకోలేదు, ఎగ్స్ తెచ్చుకున్నాను. మ్యాక్సిమం ఇండక్షన్ మీద పెడతాను, ఎందుకంటే గ్యాస్ సేవ్ అవుతుంది కదా. సో ఇక్కడ ఇండక్షన్ యూస్ చేసుకోవచ్చు కాబట్టి ఇండక్షన్ మీద పెడతాను ఎగ్స్. ఇక్కడంటే త్రీ ఎగ్సే కనిపిస్తున్నాయి, ఫైవ్ పెట్టినా అనుకుంటున్నారా? మా వాళ్ళు తినేసినారు ఆల్రెడీ చెరో ఒకటి. సో ఇక్కడేమో ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఫస్ట్ ఏమో ఆయిల్లో ఫ్రై చేస్తాను. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చాకేమో మళ్ళీ టమాటోస్ వేసి అవి కూడా బాగా ఫ్రై చేసేస్తాను. టమాటోస్ ఫ్రై చేసాక ఇక్కడేమో గరం మసాలా, చికెన్ మసాలా కూడా వేస్తాను అనమాట. కొంచెం టేస్ట్ కోసం నేను ఎవరెస్ట్ యూస్ చేస్తాము, ఎందుకంటే మాకు ఇస్తారు కదా రేషన్లో, అవే యూస్ చేస్తాను అనమాట. సో ఇక్కడేమో లైట్గా జీరా పౌడర్ కూడా వేస్తాను. ఇలా జీరా పౌడర్ పట్టు పెట్టుకుంటాను అనమాట నేను. లైట్గా ఏదైనా కర్రీస్లో వేస్తే బాగుంటుంది కదా. సో ఇక్కడేమో కారము, ధనియాల పొడి, అలాగే మసాలాలన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలాగేమో ఎగ్స్ కట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఎగ్స్ లాస్ట్లో వేస్తాను, మా హస్బెండ్కి అలాగే ఇష్టము, లాస్ట్లో వేస్తాను. ఎక్కువ ఫ్రై అయితే బాగోదు కదా, ముందే కూడా ఏం ఫ్రై చేయను, నార్మల్గానే లాస్ట్లో వేసేసి ఊరకాల ఒక నిమిషం ఉంచి అలా ఉడికించుకొని దింపేసుకుంటాను లాస్ట్లో. సో అలా తినేసేం పడుకున్నాం అనమాట. మా రుత్విదేమో నన్ను ఇమిటేట్ చేస్తా ఉంది, నేను వాయిస్ ఓవర్ ఇస్తాను కదా, ఫోన్ పట్టుకొని హాయ్ గాయస్ బాయ్ గాయస్ అని అస్సలు పడుకోదు. మధ్యాహ్నం పడుకుంటే ఇంక అస్సలు పడుకోదు, లేట్ అవుతుంది. సో ఈ వీడియో నచ్చితే like, share and subscribe to my channel. అంతే వీడియో, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye bye.